సాధ్యమైనంత త్వరగా పెండింగ్ కేసులు క్లియర్ చేయాలని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆదేశించారు. పోక్సో గ్రేవ్ కేసుల్లో త్వరితగతిన దర్యాప్తు పూర్తి చేయాలని అన్నారు. మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో పోలీస్ అధికారులతో నిర్వహించిన నెలవారీ నేర సమీక్షా సమావేశంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడారు. పెండింగ్ కేసుల సంఖ్య తగ్గించడానికి ప్రణాళిక ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అన్ని కేసులలో నాణ్యమైన ఇన్వెస్టిగేషన్ను పూర్తి పారదర్శకతతో నిర్వహించాలని అన్నారు. కేసు నమోదు నుండి ఛార్జిషీట్ దాఖలు వరకు ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశోధన చేసి ఫైనల్ చేయాలని అన్నారు. రానున్న వినాయక చవితి, నవరాత్రి ఉత్సవాలు పండుగలను పురస్కరించుకుని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ అధికారులు అప్రమత్తంగా ఉంటూ ముందస్తు చర్యలు తీసుకోవాలని అన్నారు. వినాయక ప్రతిమలు ప్రతిష్ఠించదలిచిన వారు ముందస్తుగా జిల్లా పోలీసులకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అనంతరం విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన అదనపు ఎస్పీ రమేష్కు ఉత్తమ సేవా పతకం, ఆర్ఎస్ఐ అశోక్కు మహోన్నత సేవా పతకం, ఎస్ఐ ఖలీలుల్లా ఖాన్, ఏఎస్ఐలు వెంకట్రెడ్డి, రవిప్రసాద్, ఏఆర్ఎస్ఐలు యాదగిరిరెడ్డి, రవికుమార్, హెడ్ కానిస్టేబుల్స్ మోహన్ రావు, గోవర్ధన్ రెడ్డిలకు సేవా పతకాలను అందజేశారు. సమావేశంలో అదనపు S P Mounika, Nalgonda D S P Sivaram Reddy, Miryalaguda D S P Rajasekhar Raju, cyber crime D S P Lakshminarayana, D C R B D S P Ravikumar, A R D S P శ్రీనివాసులతో పాటు సీఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.